Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం అండి. కుంభరాశి వారు సరే ఎక్కడ ఉన్నా సరే ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ఈ చెట్టు దగ్గర ఈ యొక్క కోట్ల రూపాయల ఖజానా అదృష్టం మీకు దక్కబోతుంది. అపారమైనటువంటి ధనవంతులు కాబోతున్నారు. వెంటనే ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఈ వీడియో అనేది అర్థమవుతుంది. కుంభరాశి వారికి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ఎటువంటి శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో తెలివితేటలు కలిగిన వారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గత కొన్ని రోజులుగా అసలు ఏమాత్రం బాగోలేదు. తీవ్రమైనటువంటి అసహనం, ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభం లేదా ఇక తీవ్రమైనటువంటి మానసిక ఆందోళన ఇక వీరిని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అటువంటి కుంభరాశి వారికి త్వరలోనే ఇక వీటన్నిటి నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని రోజులుగా అప్పుల బాధలు, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూస్తున్నారు. అటువంటి కుంభరాశి వారికి ఇక మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం రాబోతుంది. కాబట్టి అటువంటి అవకాశాలు ఏ విధంగా రాబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పనులేంటి, తీసుకోవలసినటువంటి నిర్ణయాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గోచర ఫలితాలు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అలాగే ఆగస్టు చివరి వారం తర్వాత నుంచి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు అసహనానికి, తొందరపాటికి గురవ్వడం, దీనివల్ల తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని, మానసిక ఆందోళనని ఇక గురవుతున్నారు. క్రమశిక్షణ, అవగాహన రాహిత్యం ఉంటుంది. తల్లిదండ్రులతోనూ కుటుంబ సభ్యులతోనూ వాగ్వాదానికి దిగకుండా సమన్వయం పాటించాలి. సోదరి సోదరమణులతో లేదా మీ యొక్క సొంత బంధువులతోనే ఆస్తి తగాదాలు కానీ స్థిరాస్తులు గొడవలు మీకు ఎక్కువయ్యేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అలాగే ఆకస్మిక దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరాలు కూడా మీకు త్వరలోనే రాబోతున్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. గురుబలం లేకపోయినా అద్భుతమైనటువంటి వాగ్ధోరణితో ఇతరులను ప్రభావితం చేయగలే సత్తా ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. ముఖం కళ తప్పి ఉండటం, అధిక ధన వ్యయాన్ని ఇక చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. దీనివల్ల తీవ్రమైనటువంటి ధన నష్టం, ఇక తీవ్రమైనటువంటి ఆందోళనతో ఇక మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ఒత్తిడి ఇక అధికంగా ఉండవచ్చు. ఉద్యోగంలో కొత్త బాధ్యతను స్వీకరించేటువంటి అవకాశం, అమోఘమైనటువంటి వాక్చాతుర్యాన్ని ప్రదర్శించడం వల్ల మీపై అధికారులతో మన్ననలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు.
అంతేకాదు, ఈ రాశి వారికి ఇతరులపై గెలుచుట, దీర్ఘ వ్యాధులకు ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవడం, బంధన యోగం, చర్మ వ్యాధులు వంటి ఇబ్బందులు కూడా గురయ్యేటువంటి అవకాశం ఉండవచ్చు. గృహమును విడిచి ఇతర చోట్ల నివసించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. ఉద్యోగ దృష్ట్యా లేదా మీ యొక్క వ్యాపార దృష్ట్యా వృత్తిపరమైనటువంటి విషయాల్లో మీరు పక్కకు వెళ్ళి అంటే ఇక వేరే చోటుకి వెళ్ళి ఈ యొక్క ఉండేటువంటి అవకాశాలు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటారు. ఈ విషయంలో అనేక రకములుగా ప్రయోజనం పొందుకునేటువంటి అవకాశం, అన్ని వృత్తుల వారికి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం మరియు పురోగతిని ఉంటుంది. ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. వాద్యాల విషయంలో ఉపశమనం కనిపించేటువంటి అవకాశం, సంపాదన మెరుగవుతుంది. వాహనం, సంపద మరియు విలాసవంతమైనటువంటి సౌకర్యాలతో ఇక జీవనశైలి ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మానసిక వేదన, గుండె, ఊపిరితిత్తుల సమస్యలు మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుజుడు అర్ధాష్టమ సంచార ప్రభావాన్ని అధిగమించేందుకు మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మీకు మంచి శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, కొత్త ప్రణాళికలను దూరం ఉండండి. విద్యార్థులకు చదువులో పురోగతి, స్వస్థగా ఇక స్వస్థగా ఇక మీరు చురుగ్గా ఉంటారు. మానసిక ప్రశాంతత, అదృష్టం, దూర ప్రయాణాలు కలిసి రావడం, ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, ప్రోత్సాహకాలు వస్తాయి. ఆత్మార్థికంగా రాణించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. స్నేహితుల నుంచి మద్దతు మరియు అన్ని ప్రయత్నాలలో విజయం పొందుకుంటారు. సంపద వృద్ధిని సూచిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో మెరుగైన స్థానం మరియు ఆనందాన్ని అనుభవించేటువంటి సమయం ఈ రాశి వారికి ఉండవచ్చు. జీవితం ఉల్లాసంగా ఉంటుంది. సంతృప్తికరమైనటువంటి ఆదాయాన్ని, వృద్ధిని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. జీవిత భాగస్వామితో మీ సంబంధం కూడా మధురంగా ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ సంకల్ప శక్తిని పెంచుతుంది. మీ సోదరులు మరియు స్నేహితులు మీ బలాన్ని మూల స్తంభాలుగా ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మీలోని సృజనాత్మకత శక్తిని ఇక పెరిగి రాణించేటువంటి అవకాశం ఉంటుంది. మీకు నచ్చేటటువంటి ఈ యొక్క ఏ విషయంలో అయినా సరే మీరు రాణించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతుంది అనేది మాత్రం చెప్పవచ్చు. త్వరలోనే మీరు ఇక మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. అందరి మంచి మంచి ప్రోత్సాహాన్ని పొందుకునేటువంటి అవకాశం, తోబుట్టుల నుంచి అనుకూలమైనటువంటి వాతావరణం, పిల్లల విషయాలు కూడా మీకు సంతోషాన్ని కలిగేటటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే మర్చిపోకుండా ఈ యొక్క తులసి ఆ చెట్టు ఏదైతే ఉంటుందో మనం ఇంటి ముందు పూజించేటువంటి తులసి చెట్టును ఇక పూజించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆ చెట్టులో నుంచి ఒక ఆకుని తీసుకొచ్చి మీ జేబులో కానీ మీకు డబ్బులు వచ్చేటువంటి ఈ యొక్క లాకర్లలో కానీ ఉంచుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఎప్పుడు లేనటువంటి ధనాదాయాన్ని పొందుకోవడమే కాదు, మంచి ఆర్థిక లాభాన్ని పొందుకోవడం, మంచి మానసిక ఇబ్బందుల నుంచి తొలగిపోవడం, ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతారు. ఆ లక్ష్మీదేవి కటాక్షంతో పాటు మనం లక్ష్మీదేవిని ఇక తులసి పూజను చేస్తూ ఉంటాం. అటువంటి తులసి చెట్టులోని ఆకు ఎంతో ఇక అన్ ఎంతో ఇక భక్తి శ్రద్ధలతో మనం పూజేటువంటి ఆ యొక్క తులసి ఆకు ఎంతో ఇక అద్భుతంగా మనకు మానసిక ఒత్తిడి నుంచి అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మనల్ని కాపాడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో మీ యొక్క సొంత కుటుంబీకుల తర్వాత నుంచి స్థిరాస్తి గొడవలు లేదా మీకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ ఇబ్బందులు ఇక గోలాసేన అవసరమైతే ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. చెడు సావాసాలను వదిలేస్తేనే శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని మరియు మంచి ఆదాయ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు కలుగుతాయి. వ్యాపారం కూడా లాభదాయకంగా ఉంటుంది. మీ ఆదాయాన్ని మంచి ప్రోత్సాహం కూడా కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం, అబద్ధం ఆడాల్సి రావడం, స్వయం నిర్ణయాధికారాన్ని కోల్పోవడం వంటివి జరిగేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. సహోద్యోగులతో వివాదాలు, పై అధికారులతో ఇక ఇబ్బందులు కలగవచ్చు. అటువంటి విషయాల్లో ఖచ్చితంగా మీరు మనోధైర్యంతో ముందుకు వెళ్ళి మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా నిబద్ధతతో ముందుకు వెళ్లాల్సిన పని ఉంది. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి, వాదనలకు దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీకు ఉన్నటువంటి అపార తెలివితేటలతో సభలలో ప్రత్యర్థులను అబ్బురపరిచేటువంటి అవకాశాలు, ప్రజాదరణ పొందుకోవడం, మీకు త్వరలోనే ఈ యొక్క ప్రజాప్రతినిధులతో మంచి సత్సంబంధాలతో మీకు అను మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఎట్టి విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకుంటేనే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకుంటారనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి వారికి ఏ చెట్టు నుంచి ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, ఆ తులసి మొక్క నుంచి మనం పొందుకునేటువంటి లాభాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.